హాయ్ అండి. ఒక సామెత ఉన్నది, అది ముతక సామెత అనుకోండి, లేకపోతే డీసెంట్ సామెత అనుకోండి. ఒక ఆయన అంటట, నా భార్యకి ఆ ఊర్వశికి అంతా ఒకటే కానీ ఒకటే తేడా ఉన్నది. ఆ ఊర్వశి లేక రాదు, అంటే ఈ భూమి మీద లేక రాదు. నా భార్య ఈ భూమి మీద ఉండి కూడా రాదు. అది ఎందుకు ఈ సామెత చెప్పుకోవాల్సి వస్తున్నదంటే, రైతులు నానా అగచాట్లు పడుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు ఆల్రెడీ పంటలు మొదలు పెట్టాల్సిన టైం అయిపోయింది, కిందటి నెల నుంచే మొదలు పెట్టాలి, లేకపోతే సకాలంలో ఆ పంటలు పండవు. అవన్నీ కూడా వాటికంటే ఒకదానితో ఒకటి ఒకదానితో ఒకటి ముడిపడిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే దానికి ఏం కావాలి అంటే ముందు ఆ విత్తనాలు, ఆ ఎరువులు, అవి ఇవి ఏవో చిన్న చితక సామాను అన్నీ అరేంజ్ చేసుకోవటానికి ఏదో రైతు భరోసా పథకం ఏవో 20,000 రూపాయలు సంవత్సరానికి ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉండేవాళ్ళు. ఆయన కాదు కాదు నేను ఇస్తాను నేను ఇస్తానని పాపం ఈ కొత్త ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇస్తా ఇస్తా అనుకుంటూ నిజమే అనుకుని పనికి మాలిన బుర్రలతో ఉన్న అందరూ కూడా నమ్మారు. అత్యాశలు అనమాట. అత్యాశ, ఏదో ఇస్తున్నాడు, ఏదో ఉన్నదని, ఏదో చచ్చిన వాడి పెళ్ళికి వచ్చిందే కట్నం అన్నట్టుగా, ఏదో చచ్చింది ఏదో వస్తున్నది పోయినీలే అని అనుకోకుండా ఎగేసుకుంటూ వేసేశారు ఓట్లు. ఏదో వస్తుంది ఏదో చేస్తాడని. లేదు లేదు నేను ఇస్తా నేను ఇస్తా, లేదు లేదు అతను కాదు అతను కాదు నేను ఇస్తా, అది ఇస్తా ఇది ఇస్తా అన్నీ ఒక రకం డాంబికాలు పలికారు వీళ్ళు. సరే వచ్చింది కొత్త ప్రభుత్వం. ఇప్పుడు ఆ 20,000 రూపాయలు మే నెలలోనే ఇచ్చేస్తూ ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు అతి గతి లేదు దానికి, ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు. అన్ని మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఉన్నారన్నమాట వీళ్ళు. కానీ అది పుణ్యకాలం అయిపోతున్నది. సరే అది ఒకటి. దీన్ని ఏమంటారంటే భార్య అనమాట. ఉండి కూడా రాదు అన్నాం కదా, ఆ ఊర్వశి లేక రాదు, ఈ భార్య ఉండి కూడా రాదు అంటానికి భార్య విషయం చెప్పేశాను. ఆ ఊర్వశి లేక రాదు అంటే ఆ ఊర్వశి మన చేతుల్లో లేదంటే వాన అనమాట, వర్షాలు అనమాట. అవి మన చేతుల్లో లేవు. అవి ఎప్పుడు వస్తాయో ఆ టైంలో శ్రావణ భాద్రపద మాసాల్లో చక్కగా మంచి మంచి వర్షాలు వస్తుంటాయి. కానీ ఏంటంటే దేశమంతా ఒక రకమైతే మన ఆంధ్రప్రదేశ్ ఒక రకం. దేశమంతా నీళ్ళ జలాశయాలన్నీ కూడాను నిండిపోయి కళకళలాడుతున్నాయి వర్షం నీళ్లతో. కానీ ఇక్కడ ఒక చుక్క లేదు. ఈ కృష్ణా బేసిన్లో రెండు రిజర్వాయర్లు, నాగార్జున సాగర్దొకటి, ఇంకొకటేమో శ్రీశైలం. శ్రీశైలం 215 టీఎంసీల కెపాసిటీ అయితే దానిలో 36.66 టీఎంసీలు మాత్రమే ఉండి అన్నీ అన్నీ ఒక రకంగా ఎలా తెలా పోతున్నదన్నమాట. ఎండిపోయి మొత్తం ఆల్మోస్ట్ ఎండిపోయిన స్థితికి వచ్చింది. అట్లాగే సాగర్ రిజర్వాయరు ఏంటంటే దానికి 312 టీఎంసీల కెపాసిటీ అయితే 120 టీఎంసీల కెపాసిటీ మాత్రమే నమోదైంది. అంటే ఏంటంటే ఈ ఇక్కడ ప్రభుత్వం ఇవ్వాలని చిత్తశుద్ధితో ఇవ్వచ్చు, ఏదో ఒకటి కింద మీద పడి. అప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవాడు కదా, ఆయన అట్లా ఇస్తే బాగుండేది. ఇవ్వటం లేదు, దాని మాట ఊసెత్తటం లేదు. మరి అదేదో ఇప్పటం ఇప్పటం అని చెప్పి పరుగులు పరుగులు తీసుకుంటూ వెళ్ళాడు పాపం ఆ హీరో గారు. ఆయన చూడటానికి ఎంతోమంది వెళ్ళారు ఆ రోజుల్లో. ఏ చిన్న చీమ చిటుక్కుమన్నా ఏదో ఒక అవకాశం, ఎంత అవకాశం చిన్నదైనా పెద్దదైనా పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. కానీ ఇవాళ మరి నా రైతులకి ఎందుకు ఇవ్వటం లేదు, మీరు ఇవ్వాలి ఇవ్వాలని ఊరికే అదేదో డిప్యూటీ సీఎం ఏదో మనం ఆల్రెడీ అనుకున్నట్టు అదేదో మురిసిపోయే ఒక పదవి అనుకుంటే కాదు. కాబట్టి ఏంటంటే ఆయన కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదో మమ్మల్ని చూసి, మమ్మల్ని మా హావభావాలు చూసి, మా స్పీచ్లు చూసి, మా ఆవేశాలు చూసి ప్రజలు ఓటేశారు కాబట్టి ఇదేంటి మరి మోసపోయామా అని చెప్పి. ఎందుకంటే ఆయన చాలా ఆనెస్టీలో కానీ ఒక నీతి నిజాయితీలో చాలా పెద్ద, చాలా ముఖ్యం, ఇంపార్టెంట్, ఆయనకి ప్రయారిటీస్ అవే అని అంటూ ఉంటారు. మరి నిజమే, సరే బాగానే ఉంది, ఆయనకి చాలా సెన్సిటివిటీస్ ఎక్కువ, చాలా చాలా సెన్సిటివ్గా ఉండే వ్యక్తి. కానీ ఈ విషయంలో కూడా సెన్సిటివ్గా ఉంటే మరి, ఎందుకంటే ఆ రైతుల బిడ్డలే, ఆ రైతుల పిల్లలే ఈయనకి అభిమానులు కాబట్టి ఆ రైతుల్ని కాపాడుకుంటే ఆ అభిమానులు కూడా కాపాడబడతారు. కాబట్టి ఏంటంటే ఈ హీరో గారు, ఈ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఒక నడువు గట్టి అదేంటి బాబు గారు ఇలా మనం ఇచ్చేయాల్సిందే అని ఒకటి ఏదో అట్లాగా అనుకుని ఇచ్చేసేస్తే బాగుంటుంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన 20,000 రాక, ఆ పైనుంచి వర్షాలు రాక, ఇప్పుడు ఈ క్రాప్ హాలిడే అయిపోవాల్సిన వ్యవహారం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సకాలంలో విత్తనాలు అవన్నీ వేయకపోతే, లేకపోతే సరిగా వర్షాలు పడకపోతే అన్నీ కూడా నువ్వు కుక్క మూతి పిందెల్లాగాను వచ్చేసేస్తాయి. అక్కడ రావాల్సిన పంట టైంలో, పంట కాలంలో, పంట ఎప్పుడైతే పండాలో అప్పుడు బహుశా ఇప్పుడు వేస్తే మరి జనవరిలో వస్తుందనుకుంటాను, పొంగల్కి వచ్చి రెడీగా ఉంటాయి అనుకుంటా, మరి సరిగా నాకు గుర్తులేదు. ఏది ఏమైనప్పటికీ ఆ సకాలంలో పండకుండా, పంట చేతికి రాకుండా అవసరాలు పడతారు. దానివల్ల ఎన్నెన్ని రకాల ఒక కనెక్టెడ్ ప్రాబ్లమ్స్ అన్నమాట, ఒకదాంతో ఒకటి, ఒకదాంతో ఒకటి కనెక్టెడ్ ప్రాబ్లమ్స్. కాబట్టి ఆ జనాలు అనుకునే బాధ ఒకటేను, వాళ్ళ బాధ ఒకటేను. చంద్రబాబు గారు ఇవ్వాల్సి ఇవ్వడు, ఆ వరుణదేవుడేమో ఇవ్వాల్సిన నీళ్లు కురిపించాల్సిన వర్షం కూడా కురిపించడు అని. అందుకే చెప్పుకున్నాం మనం, ఆ ఊర్వశి లేక రాదు, నా భార్య వచ్చి ఉండి కూడా రాదు అని ఓ వలవల వాడుతు వలవల ఏడుస్తూ ఉంటాడట ఒక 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 మహానుభావుడు. అట్లా ఉంది ఈ రైతు పరిస్థితి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.